హాయ్ ఫ్రెండ్స్, మీరు అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం. సో ఇవాళ చిన్న సర్ప్రైజ్ మా ఆవిడకి, ఆ, తనకు కూడా తెలియదు, మా పిల్లలకు కూడా తెలియదు. ఆ, నేను ఈ వీడియో చేయడానికి, ఈ వ్లాగ్ చేయడానికి కారణం ఏంటంటే, ఆ, ఒక సడన్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను ఫ్యామిలీకి. అది వాళ్ళకు కూడా తెలియదు, కోమలికి అస్సలు తెలియదు. ఏ విషయమైనా కోమలికి తొందరగా చెప్పేస్తాను. ఏది కొంచెం అన్నీ తనతో ప్లాన్ చేసుకొని మేము అన్ని ప్లాన్ ఏదన్నా ప్లాన్ చేస్తాను యాక్చువల్గా. సో ఈసారి నేను తనకు చెప్పకుండా ఒకటి ప్లాన్ చేశాను సర్ప్రైజ్. సో అదేంటో మీరు కూడా తెలుసుకు తెలుసుకుంటారు సూన్. సో మీకు యాక్చువల్గా కోమలి ఏం చేస్తుందో కిచెన్లో చూపిస్తాను, జస్ట్ చూడండి. ఆ, మా వైఫ్ కిచెన్లో ఏం చేస్తుందో. ఆ, తను యాజ్ యూజువల్గా తన రొటీన్ వర్క్ అయితే స్టార్ట్ చేసింది. ఆ,
ఏంది వీడియో తీస్తున్నావా?
అవును, నీకు సడన్ సర్ప్రైజ్ ప్లాన్ చేశాను, అది నీకు కూడా చెప్పలేదు.
ఏందంట?
సో మన ఫ్రెండ్స్తో అందరికి ఫస్ట్ చెప్పి ఆ ప్లాన్ సర్ప్రైజ్ ఏంటో చెప్తామని ఇలా కిచెన్లోకి వచ్చి చూస్తే నీ రెగ్యులర్ వర్క్ నువ్వేదో చేస్తున్నావు. సో నేను డిస్టర్బ్ చేయదలుచుకోవట్లేదు, బట్ ఆ ప్లాన్ ఏదో చెప్పేస్తాను.
ఏంటి ఎక్కడికి?
ఇవాళ మనము మన ఇంటికి వెళ్తున్నాము, హోమ్ టౌన్కి.
బోధన?
ఎస్, చిన్న సర్ప్రైజ్.
ఎందుకు ఇప్పుడు?
ఎలా ఉగాది ఉంది కాబట్టి సండే నీకు తెలియకుండా ఇది ప్లాన్ చేశాను, పిల్లలకు కూడా చెప్పలేదు కాబట్టి మనము.
ఏ అమ్మాయికి ఎగ్జామ్స్ ఉన్నాయి?
ఎగ్జామ్స్ ఏం కాదు, వన్ ఎలాగో సండే వచ్చి ఉగాది వచ్చింది. సో ఈ ఒక్క రోజే నేను యాక్చువల్గా లీవ్ కూడా పెట్టేశాను నీకు చెప్పకుండా.
మర్చిపోయి ఈ రోజు నీకు ఆఫీస్ కూడా ఉంది కదా?
అవును, ఆఫ్- ఆఫీస్ ఉంది, కొంచెంసేపట్లో ఆఫీస్కి వెళ్ళాలి. బట్ నేను లీవ్ పెట్టాను సడన్ సర్ప్రైజ్ చేద్దామని. మనమందరం ఇవాళ we are leaving to our home town.
లక్కీకి ఎగ్జామ్స్ రేపు సెవెంత్ నుంచే.
చూడండి, సడన్ సర్ప్రైజ్ ప్లాన్ చేస్తే లక్కీ ఎగ్జామ్స్ ఉన్నాయి, పిల్లి పిల్లి పక్కింట్లో ఉంది, ఇవన్నీ క- కథలు చెప్తున్నారు వీళ్ళు. సర్ప్రైజ్ సర్ప్రైజ్ లాగా తీసుకోలేరు మీ ఆడవాళ్ళు. సో ఏ జస్ట్ జోక్గా చెప్తున్నానండి, మీరు సీరియస్గా తీసుకోకండి.
అరే
ఆ, సో అది ప్లాన్. సో తొందరగా మనము ఆ, మీరు రెడీ అయ్యి
మరి ముందన్నా చెప్పొద్దా? ముందన్నా చెప్తే బట్టలు అవి సర్దేదాన్ని కదా, లక్కీ వచ్చినాక అట్లా స్టార్ట్ అయ్యే వాళ్ళము.
ఇప్పుడు చే- ఏం ప్రాబ్లం లేదు, చాలా టైం ఉంది మన దగ్గర. లక్కీ వచ్చేలోపు will finish everything. So తొందరగా
ఎందుకు సడన్ గా ఎందుకు వెళ్ళాలనిపించింది?
ఫెస్టివల్ ఫెస్టివల్ సీజన్లో మన మన వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవాలి కదా. మనం ఇక్కడ ఒక్కలే ఉన్నాము. సో మన అంటూ ఒక వా- వాళ్ళు ఉండాలి, వాళ్ళతో మనం సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి. సో అదండి ఫ్రెండ్స్ సర్ప్రైజ్. ఇది మా పెద్దమ్మాయికి అస్సలు తెలీదు. మా పెద్దమ్మాయికి తెలిస్తే మాత్రం ఇప్పుడు గోల గోల చేస్తుంది. ఎలాగో మా బుడ్డోడికి ఆ, వాడు పెద్ద వాడు ఎప్పటి నుంచో అంటున్నాడు వెళ్దాం వెళ్దామని. సో మా పెద్దమ్మాయి వచ్చాక మా పెద్దమ్మాయికి సర్ప్రైజ్ ఇవ్వాలి. సో వీళ్ళందరికీ చెప్పే ముందు ఫస్ట్ మీకే చెప్పాను. సో వ్లా ఈ వీడియో కంటిన్యూగా చూస్తూ ఉండండి. మా ప్రయాణం ఎలా స్టార్ట్ అవుతుంది, మేము ఎలా డ్ర- జ- మా జర్నీ అంతా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. So stay tune.
చూసారు కదా, మా హస్బెండ్ సడన్ సర్ప్రైజ్ అని చెప్పి ఒక ప్లాన్ అయితే చేశారు. ఇక్కడ రోజులు ఉన్నప్పుడు మంచిగా ఇక్కడే ఉండేటప్పుడు బయటకు తీసుకెళ్ళు బయటకు తీసుకెళ్ళు అని పిల్లలు అడిగినా నేను అడిగినా కూడా ఎంత అడిగినా కూడా తీసుకెళ్లరు. అట్లాంటిది ఇప్పుడు సడన్ సర్ప్రైజ్ అని చెప్పి ఇప్పుడిప్పుడే ప్లాన్ చేసేసారు. ఇప్పుడు అదిగాక లక్కీ గాడికి ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి రేపు సెవెంత్ నుంచి, ఏప్రిల్ సెవెంత్ నుంచి. ఇప్పుడు ఇంకా బట్టలు కూడా సర్దలేదు. ఓయ్ నువ్వు బట్టలు సర్దడానికి రావాలి.
ఓకే ఓకే, ప్లాన్ చేశా కాబట్టి మనకి తప్పవు అనమాట.
తప్పదు అంట. దా బట్టలు సర్దుదాం.
ఓకే నడు వస్తా
మళ్ళీ రిటర్న్ ఎప్పుడు?
మండే.
మండే రిటర్నా? ఓ మండే రంజాన్ ఉంది. ఓకే సరేలే, లక్కీకి ఒక్కరోజు స్కూల్ పోయిద్ది అనమాట. సరేలే, ఉగాది మంచిగా సొంతూరు వెళ్ళి సొంత మనుషులతో ఎంజాయ్ చేయడం నిజంగా చాలా హ్యాపీయే. సరే ఓకే, మరి బట్టలు సర్దాలి ఇప్పుడు వెళ్ళేసి. ఇంక ఇక్కడ బ్యాగ్లో పెట్టుకోవాల్సిన డ్రెస్సులన్నీ కూడా తీసి పెట్టేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్కి ఇచ్చేసేసాను ఆ డ్యూటీ బ్యాగ్లో పెట్టేయమని. అన్నీ తీసి బెడ్ మీద వేసాను ఏమేమి కావాలో. ఇంకా అవన్నీ కూడా తనైతే ప్యాక్ చేస్తున్నారనమాట. సడన్ సర్ప్రైజ్లు చెప్పి ప్లాన్ చేసినప్పుడు ఆ మాత్రం వాళ్ళతో పని చేయించాలి, లేకపోతే నా ఇంకోసారి ఇలాంటి ప్లానింగ్స్ ఏం చేయకుండా ఉంటారు. ఏ అట్లా అన్నారని ఇంక చేయకుండా ఉండబాక చెయ్యి, సరేనా? సరే మరి ఇంకా తర్వాత ఇంట్లో పని అంతా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, వంట చేసుకోవాలి. ఇంకా వంట చేసుకొని లక్కీ వచ్చిన తర్వాత లక్కీ ఎలా సర్ప్రైజ్ అయిద్దో చూడాలన్నమాట. ఎందుకంటే లక్కీకి తెలీదు ఈ సర్ప్రైజ్ ప్లానింగ్. లక్కీ వచ్చాక చూడాలి. ఇంకా ఊరికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య వాళ్ళు మళ్ళీ ఎలా సర్ప్రైజ్ అవుతారో. పొద్దున మార్నింగ్ కాల్ చేసింది కానీ నాకు కూడా తెలియదు కదా, నార్మల్గానే మాట్లాడాను. మా హస్బెండ్ నాకైతే ఇలా సర్ప్రైజ్ ఇచ్చారు. ఇంకా లక్కీ సర్ప్రైజ్ ఉండిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య వాళ్ళ సర్ప్రైజ్ ఎలా ఉంటుందో చూద్దాము. నాతో పాటు మీరు అందరూ కూడా చూసేయండి, ఓకేనా? బట్టలు సర్దడం అయితే అయిపోయింది. ఇంకా ఆల్రెడీ అన్నం కూడా ఉడికేసింది అనమాట. ఇంకా కర్రీ అయితే చేయాలి. లక్కీకి కూడా టైం అయిపోవచ్చింది. ఇంకా చకచకా పని అయితే చేసేసుకొని త్వరగా అయితే లక్కీని కూడా తీసుకొని రావాలి. లక్కీ తీసుకొచ్చిన తర్వాత తన ఎక్స్ప్రెషన్స్, తన ఎలా ఫీల్ అవుతుంది అనేది మీ అందరికీ చూపిస్తాను. మా లక్కీకి బోధన అంటే చాలా ఇష్టము. ఇంకా అలాంటిది సర్ప్రైజ్గా మళ్ళీ బోధనే తీసుకెళ్తున్నాం అంటే నిజంగా చాలా ఎగ్జైట్ అవుతుంది తనైతే. చూద్దాం.
చెప్పు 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 మింటూ చెప్పు.
లక్కీ వచ్చింది స్కూల్ నుంచి.
లక్కీ ఏంది
ఏ ఊరు
గమనిస్తుంది అనమాట.
ఏ ఊరు
లక్కీ నేను నేను ఊరికి వెళ్ళలేదు కానీ ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు,
ఏదో సర్ప్రైజ్ అన్నా, సర్ప్రైజ్ అన్నా.
మమ్మీకి చూడు.
ఇట్రా నీకు మాట చెప్తా, ఇట్రా నీకు సర్ప్రైజ్ ఏంటో చెప్తాపా, ఇటు చూడు. మా లక్కీ అయితే వచ్చిన దగ్గర నుంచి చూస్తూ ఉందన్నమాట, ఏందా మా మమ్మీ బ్యాగ్ సర్దింది ఏందా అని చెప్పి. లక్కీ మనం బోధన వెళ్తున్నాము
ఎప్పుడు?
ఇప్పుడే.
నా బట్టలు కూడా సర్దావా?
నీ బట్టలు కూడా సర్దా. నాయనమ్మ కాల్ చేసి అడిగింది అనుకో, ఏమని చెప్పాలి?
పార్క్ వెళ్తున్నాము మేము అని చెప్పాలి.
బోధన వస్తున్నారులే అందనుకో, కాదు నాయనమ్మ మేము బయటకు వచ్చాము అని చెప్పాలి.
సరే, Okay, Happy.
ఓకేనా? Are you happy? Okay. ఇంకా ఇంకా బట్టలు మార్చేసుకొని ఫాస్ట్గా పొద్దున్నే స్నానం చేసేస్తావు కదా, బట్టలు మార్చేసుకొని తినేసేసి వెళ్ళిపోదాం.
వెళ్దాం.
జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. తినేసేసి ఇంకా లగేజ్ అంతా సర్దేసుకున్నాం కదా, అవన్నీ కార్లో పెట్టేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయాము. ఆల్రెడీ మా అత్తయ్య జస్ట్ నో ఇప్పుడే కాల్ కూడా చేశారనమాట, ఏం చేస్తున్నారు, లక్కీ వచ్చిందా స్కూల్ నుంచి అని చెప్పి. వచ్చింది, మా అదే హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే ఉంది, వెళ్తున్నాము అని అయితే చెప్పాను. అంటే బయట సౌండ్లు వినిపిస్తాయి కదా, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. అడిగితే ఇంకా అలాగైతే చెప్పాను అనమాట. లక్కీ నాయనమ్మ మళ్ళీ కాల్ చేసిద్ది కదా, అప్పుడు ఏంది ఎక్కడున్నారు అని అడిగింది అనుకో, కార్లో ఉన్నాము ఇంటికి వెళ్తున్నామని చెప్పాలి.
ఏంటికి?
ఈడకి
హైదరాబాద్గా?
బర్త్డే ఫంక్షన్ నుంచి ఇంటికి వెళ్తున్నాము అని చెప్పాలి. ఓకేనా?
సరే,
నాయనమ్మని సర్ప్రైజ్ చేద్దాం, నాయనమ్మని అత్తని, సరేనా?
బావని
అందరిని, బావగాడిని తాతని అందరినీ సర్ప్రైజ్ చేద్దాం, సరేనా?
అందరినీ చేసి అప్పుడు ఇంట్లోకి వెళ్దామా?
సరే. లక్కీ నువ్వు నిజంగా సర్ప్రైజ్ అయ్యావా బోధన అనేసరికి?
అవును.
ఇప్పుడు ఎందుకు వెళ్తున్నాం అబ్బా అనుకున్నావా? ఏమనుకున్నా?
ఇప్పుడు ఎందుకు వెళ్తున్నా ఇప్పుడు ఎందుకు వెళ్తున్నామా అబ్బా అనుకున్నా.
ఇటు తిరిగి చెప్పు. ఆహా. ఆల్రెడీ మా లక్కీ గాడు నిద్రపోయి కూడా లేచేశాడు. మా మింటు కూడా ఇంకా నిద్రపోతూనే ఉంది. మా మింటు నిద్రపోతుంది. డిచ్పల్ దగ్గర వరకు అయితే వచ్చేసామన్నమాట. ఏమండి ఇంకా వెళ్తూ ఉన్నాము. Welcome to Nizamabad district కదా. ఓకే, ఇంకొక టోల్ ప్లాజా ఉంది, ఇంకొక ఇంకొక టోల్ ప్లాజా ఉంది మాకైతే దారిలో.
నిజామాబాద్ డిస్ట్రిక్ట్ బోధ.
ఇంకా అది కూడా అయిపోతే దగ్గరకు వచ్చేసినట్టే.
లక్కీ నాని ఫోన్ చేయలే ఇంకా, ఫోన్ చేసిందనుకో అదే మాట చెప్పాలి, సరేనా?
ఏంటి?
బయటకు వచ్చాము, డాడీ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ బాబుది బర్త్డే అయితే అని చెప్పు. నాని అడిగితేనే, లేకపోతే వద్దు, సరేనా? కోతులు ఇందల్వాయి టోల్ ప్లాజా.
క్లీన్ క్లీన్
ఏంటి లక్కీది?
చెప్పరా లక్కీ.
లక్కీకి తెలీదు.
Two plus
Toll plaza,
పిజ్జానా?
Toll plaza. ఏయ్
పిజ్జా అంట.
కాదు కదా Lucky, toll plaza.
Indalwai toll plaza కూడా అయిపోయిందో. లక్కీ ఇంకా నిజామాబాద్ ఎన్ని కిలోమీటర్స్ ఉంది? సిక్స్టీన్
సిక్స్టీ తర్వాత
సిక్స్టీన్ కిలోమీటర్స్ ఉంది. ఇక నిజామాబాద్. ఇప్పుడు మనము హైవే దిగేస్తాము.
దిగేస్తే బోధన్. ఇప్పుడు నిజామాబాద్ అయిపోయింది కదా,
అవును,
బోధన్ స్టార్ట్ అయినాం కదా, ఇప్పుడు బోధన్లోకి వచ్చాం కదా.
బాసర.
బాసర.
ఇంకా మేమైతే ఎడపల్లి దాకా వచ్చేసామన్నమాట. మా పిల్లలు కూడా ఎదురు చూస్తున్నారు, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అని చెప్పి.
మమ్మీ ఇంకెంతసేపు?
ఇంకా ఒక టెన్ మినిట్స్.
అవునా?
అని చెప్పి ఎంతెంత దూరం,
ఎంత ఎంత ఎంతసేపు బావా?
ఎంత ఎంత దూరం, చాలా చాలా దూరం.
చాలా దూరం.
ఎంత ఎంత దూరం, చాలా ఎంత ఎంత దూరం, చాలా
కొంచెం కొంచెం దూరం వచ్చేసాంలే, ఇంకొక టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాం ఇంటికి.
ఎంత ఎంత దూరం, చాలా చాలా దూరం.
ఏంటి మింటవి?
మేక మేక.
ఏంటి మింటు? మేక?
మమ్మీ నాకు దూరం ఉంటుకుంటుంది.
సరే.
అసలు అసలు
అయ్యయ్యో, కనిపిస్తుందా అక్కడ క్రేన్ ఏదో చేస్తుంది రిపేర్.
అనుకుంటున్నాను కదా.
అదిగోండి అక్కడ. ఇందాక మేము వచ్చేటప్పుడు అక్కడ దారిలో పెట్టారనమాట, ఆ రోడ్ బ్లాక్ చేసినట్టు. కానీ ఎందుకు పెట్టారోలే అని చెప్పి మేము జర్రమని వచ్చేసాము. ఇప్పుడు టెన్ మినిట్స్ కాస్త మళ్ళీ ట్వంటీ మినిట్స్ అయ్యేలాగుంది. ఇప్పుడు మళ్ళీ రోడ్డు రిటర్న్ వెళ్ళి అటు వెళ్ళాలన్నమాట. ఏ ఊరు? చాటాపూర్ కల్ నుంచి వెళ్ళమన్నాడు కదా అతను. అక్కడ ఆల్రెడీ లక్కీ డాడీ నాయనమ్మ కాడికి తీసుకెళ్ళట్లా, మళ్ళీ రిటర్న్ తీసుకెళ్ళిపోతున్నాడు.
అవునా?
రోడ్డు బ్లాక్ చేశారంట, ఇంకే రోడ్ లేదు, మళ్ళీ వద్దామని చెప్పి డాడీ రిటర్న్ తీసుకెళ్ళిపోతున్నాడు. ఎట్లా?
కొడతా.
మింటూ అంబోలు, మింటూ డాడీ నాని తీసుకెళ్తులే.
ఫోన్
ఇంకా మేమైతే మ్యాప్ పెట్టుకొని ప్లస్ అదిగో ఎదురుగా స్ట్రైట్గా ఒక బస్సు వెళ్తుంది, ఆ బస్సు బోధన్ బస్సే అని చెప్పి బస్సును ఫాలో అవుతూ వెళ్తున్నాము. సొంతూరు బోధన ఉండి కూడా ఎప్పుడు వచ్చేది ఒకటే రూట్లో కాబట్టి ఈ బోధన్ పోవడానికి ఇంకొక రూట్ తెలియక ఇంకా మ్యాప్ అయితే పెట్టుకొని పోవాల్సి వస్తుంది. అంటే ఆల్రెడీ మా హస్బెండ్ ఒకసారి వెళ్ళాడంట ఇదే రూట్లో చదువుకునేటప్పుడు, తనకు అంతగా గుర్తులేదు, అందుకని బస్ని ఫాలో అవుతూ ఉన్నాము. రోడ్డు బ్లాక్ ఏమో కానీ అటు తిప్పి ఇటు తిప్పి అరగంట పది నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోయే వాళ్ళం, అరగంట నలభై ఐదు నిమిషాలు పట్టింది, వేస్ట్ అయిపోయింది ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే. ఇంకా ఇప్పుడు మళ్ళీ రూట్ మీదకైతే వచ్చామన్నమాట. ఇప్పుడు ఇది ఇంకొక టెన్ మినిట్స్లో వెళ్ళిపోతాం ఇంటికి. మింటూ నాని వచ్చాం.
నాన్న వచ్చిందా?
మింటూ నువ్వు బోధనలో ఉంటావా? హైదరాబాద్ రావా?
అవును.
రావా? మింటూ బొమ్మలు
మమ్మీ అక్క బొమ్మలు బొమ్మలు బొమ్మలు
మింటయ్యి బొమ్మలా? అటు తిరిగి ఇటు తిరిగి అయితే బోధన అయితే చేరేసుకున్నాం అనమాట. ఇది బోధన్ జూనియర్ కాలేజ్.
బొమ్మలు
మింటూ వచ్చేసాము, నానికి సర్ప్రైజ్. పోపోజ్ చూద్దాం నాని ఎలా సర్ప్రైజ్ అయిద్దో. అరవకుండా చిన్నగా సైలెంట్గా పోవాలి, సరేనా? మింటూ సైలెంట్.
ఎవరది?
ట్యూషన్ పిల్లలు ఇంటి దగ్గరకైతే వచ్చేసాము. ఇంటి దగ్గరకైతే వచ్చేసాము. మా మామయ్య బయటే ఉన్నాడు. ఒరే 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 లక్కీ పద దా. లక్కీ ఆగు, లక్కీ పో, నువ్వు వెళ్ళు, లక్కీ వెళ్ళు.
లక్కీ నాని సర్ప్రైజ్ అయిందా? ఏ లక్కీ?
నేను అక్కడే అయ్యా, ఎడపల్లి కాడ నాకు గుర్తు గొలిపెళ్ళింది.
అబ్బా, షార్ట్ వీడియోలో చూసావా?
వీళ్ళకి వరి పొలాలు ఎక్కడెక్కడ, వీళ్ళు ఫంక్షన్కి వెళ్ళారు కదా. వరి పొలాలు అంటే జానకంపేట ఇక్కడే ఉంది.
వదిన ఆడికెళ్ళింది.
బయట పోయింది.
మింటూ మింటూ ఆడికొచ్చా?
ఏమైంది
మింటూ ఆడికొచ్చా?
నేను నాన్న వచ్చిన.
నాయనమ్మ వచ్చావా? ఉంటావా నాని కాడే?
అంటే రేపు శనివారం, ఎల్లుండి పండగ.
అట్లా వస్తాం అనుకున్నావా? చూసారు కదా, ఇంక ఇంటికైతే సేఫ్గా అయితే వచ్చేసాము. అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి సేఫ్గా అయితే వచ్చేసాము. మా అత్తయ్య వాళ్ళు కూడా సర్ప్రైజ్ అయ్యారు. ఒక్క మిస్టేక్ అయితే అయింది. అది ఏంటంటే నేను ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోలో మా అత్తయ్యకి డౌట్ వచ్చిందనమాట, ఓహో వస్తున్నారు కావాలా, సండే మండే హాలిడే ఉంది కదా, సెక్ ఈ హస్బెండ్కి ఏమో సాటర్డే కూడా హాలిడే అనమాట, ఇంకా వీక్ ఆఫ్ అనమాట. ఇంకా అట్లా అని చెప్పి ఆలోచించి వస్తున్నారు కావాలా అని చెప్పి అయితే అనుకుందంట. ఎట్లయితేనేమి హ్యాపీగా ఫీల్ అయ్యారు, అంతే చాలు. Thank you for watching my channel. Bye friends.